హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం PM KISAN సమృద్ధి నిధి కేంద్ర ప్రభుత్వం రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలు రెండు విడతలుగా అయితే మనకు విడుదల చేయడం జరుగుతుంది. అకౌంట్లో రైతుల యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ప్రజెంట్ 20 ఇన్స్టాల్మెంట్ 20 విడత అయితే మనకు డబ్బులు ఈ నెల జూన్ 4వ వారంలో అయితే మనకు విడుదలయ్యే అవకాశం అవుతుంది. జూన్ 24న అయితే మనకి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కావున ఎవరైతే కొత్తగా పట్టా ఉంది, KYC UPDATE చేయని వారు, అదేవిధంగా 19 విడత కానీ 18 విడత కానీ పెండింగ్ ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క PM KISAN సమృద్ధి నిధి డబ్బుల కొరకు అయితే మీరు KYC UPDATE అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ PM KISAN సమృద్ధిని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఈ KYC ఉంది కదా, క్లిక్ చేయండి. ఇక్కడ ఎవరైతే రైతు యొక్క ఆధార్ నెంబరు ఎంటర్ చేసి ఇక్కడ KYC అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కిందికి వస్తే మీకు బెనిఫిట్స్ లిస్ట్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ యొక్క స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. స్టేట్లోని డిస్టిక్, అదేవిధంగా మీ డిస్టిక్లోని మీ యొక్క మండల్లోని మీ యొక్క విలేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే లిస్ట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇందులో మీ నేమ్ ఉండి మీ నేమ్ కనుక ఉంటే తప్పనిసరిగా మీ యొక్క 20 విడత డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క నేమ్ కనుక లేకుంటే మాత్రం మీరు KYC UPDATE చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే మనం PM KISAN 20 విడత డబ్బులు అయితే త్వరలో కాదు, ఈ నెల జూన్ 23వ తారీఖు 24 తారీఖు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.